ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
శ్రీ ప్రత్యంగిరీ దేవ్యై నమః. ఈ పూజ చాలా విశిష్ట కలిగినటువంటి పూజ, నాకు చాలా ముఖ్యమైనటువంటి పూజ. ఈ పూజ నా జీవితంలో గుర్తుండిపోయేటటువంటి పూజ. పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి ఈ పూజని నేను నిర్వహిస్తున్నాను. నేను ప్రారంభించినటువంటి రోజు ఎప్పుడైతే ఈ పూజని చేశానో మరలా తిరిగి నేను ఇప్పుడు ఈ పూజను నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అనంటే నేను సాధనా ప్రక్రియ పూర్తి అంత చేసుకొని అన్ని విద్యలని అభ్యసించడం జరిగిన తర్వాత కార్యక్రమాల్ని ప్రారంభించమని గురువుగారు చెప్పినాక మొదటి పూజ ఏదైతే నువ్వు ప్రారంభించిన పూజ ఉంటుందో మరలా నేను అదే పూజ నీకు ఎండింగ్ డేలో ఇస్తాను. అప్పటి వరకు నా ఆధీనంలో ఉంటూ నేను చెప్పేటటువంటి పూజా ప్రక్రియలన్నీ నువ్వు నిర్వహిస్తూ అమ్మ యొక్క అనుగ్రహాన్ని ఆయా పూజలు చేయించుకున్నటువంటి భక్తులకి అందిస్తూ అమ్మ అనుగ్రహాన్ని నువ్వు పొందుతూ వాళ్ళకు పొందేటట్టుగా చేస్తూ గురువు యొక్క అడుగు జాడల్లో నడుచుకుంటూ గురువు మెచ్చినటువంటి శిష్యుడిగా నువ్వు తయారవ్వాలి అని చెప్పి ఆ రోజు నా దగ్గర ప్రతిజ్ఞ తీసుకున్నాడు గురువు గారు. ఆ ప్రతిజ్ఞ నేను ఇచ్చిన ప్రకారంగా పదమూడు సంవత్సరాల పాటు నిరంతరము గురువు గారు ఏ పూజ ఉన్నా ఎలా ఉన్నా గురువు గారిని అడిగి ఆ పూజను నిర్వహించేటటువంటి వాణ్ణి. ఎందుకు అనంటే పూజ విషయాలన్నీ కూడా తెలిసి ఉన్నా కానీ గురువు చెప్పినటువంటి మాటని జవదాటకుండా గురువే సర్వస్వం, గురువే నాకు లోకం అనేటటువంటిది నమ్మి ఆయన ఏ విధమైనటువంటి పూజా విధానం చెప్పాడో అదే పూజా విధానాలు నేను నిర్వహించుకుంటూ వచ్చాను. అయితే ఈ మధ్యకాలములో ఒక నాలుగైదు నెలల కిందట గురువు గారు నాకు ఒక విషయాన్ని తెలియచేశారు. నాయన, ఇకపై నువ్వు సొంత కార్యక్రమాలు నిర్వహించుకునేటటువంటి సమయం ఆసన్నమవుతుంది. కాబట్టి నేను ఏ రోజైతే నీకు చెప్తానో ఆ రోజు నువ్వు ప్రారంభ దశలో ఏదైతే దక్షిణకాళి, వారాహి, ప్రత్యంగిరి, కృత్య దేవతల్లో పన్నెండు కృత్యలు, దశమహాదేవతల్లో మూడు దేవతలని ధూమావతి, చిన్నమస్త, బగలాముఖి ఈ దేవతల యొక్క ఆరాధన ప్రక్రియతో ఉండి చేసినటువంటి ప్రత్యంగిరీదేవి తాంత్రిక పూజా ప్రక్రియ ప్రయోగ ముద్రలతో ఉన్నటువంటి కృత్యదేవతల యొక్క ప్రయోగం ఏదైతే ఉందో అది మరలా నువ్వు ఆ రోజు నిర్వహించాలి. ఏ రోజు అంటే గురువు గారు చెప్పినటువంటి రోజు. అది గురువుగారి యొక్క ఆధీనంలో ఉంటూ చేసేటటువంటి చివరి పూజ. ఆ పూజే చైత్రమాస పౌర్ణమి రోజు ముందు త్రయోదశి రోజు కానీ లేదా పౌర్ణమి అయిపోయిన తెల్లారి పాడ్యమి కానీ ఈ రెండు తిథుల నుండి నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నువ్వు నిర్వహించాలి. అది ఎవరి ఇంట్లో చేస్తావు ఏంటి అనేది అమ్మ నీకు చూపిస్తుంది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వ్యక్తులే నీ దగ్గరికి అమ్మ తీసుకొని వస్తుంది. ఆ రోజు నువ్వు గుర్తు పెట్టుకో. ఇది జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించేటటువంటి కార్యక్రమం. ఇప్పటి వరకు నువ్వు నా ఆధీనంలో పదమూడు వందల ఇరవై పూజలు ఏవైతే చేశావో ఆ పదమూడు వందల ఇరవై పూజలు వాటి యొక్క అనుగ్రత, ఆ పూజలకు సంబంధించినటువంటి దక్షిణా ఫలితము, ఆ పూజలకు సంబంధించినటువంటి సుఖజీవిత యోగము నువ్వు పొందావు. అదే ఆ పూజలు ఏవైనా తప్పు జరిగి ఉంటే నీకు చాలా శరీరానికి ఇబ్బంది జరిగేటటువంటిది. అటువంటి అనారోగ్య స్థితులు ఏవీ లేకుండా ఉత్తమమైనటువంటి స్థితిలో ఉండి కార్యక్రమాలని పూర్తి చేసి ఆయా కర్తలకు నేను చెప్పిన విధంగా చేసుకుంటూ వారిని ప్రత్యంగిరీదేవి మాత అనుగ్రహాన్ని అందేటట్టుగా చేశావు. కాబట్టి ఈ పూజకి ఆ సమస్యతో ఉన్నటువంటి వారే వస్తారు. ఆ వచ్చిన రోజు నువ్వు అమ్మని ప్రార్థించుకో. దేవి ప్రత్యంగిరీ మాత, ఇప్పటి వరకు నా వెనక గురువు ఉండి నడిపించాడు. ఇకపై నేను చెయ్యబోయేటటువంటి సొంత కార్యక్రమాలకు గురువు అనేటటువంటి నా శక్తి పక్కకు వెళ్ళిపోయింది. ఇక నీ శక్తితో నన్ను పోరాడమన్నాడు. కాబట్టి నేను చేసేటటువంటి కార్యక్రమాలకు నువ్వు కనిపించుతావా లేదా? నువ్వు కనిపిస్తేనే నేను ఈ కార్యక్రమాన్ని చేస్తాను. నాలో ఉన్నటువంటి సాధనా శక్తి యొక్క ఫలితం ఎంత ఉంది, దాని యొక్క ప్రభావం ఏంటి, నేను ఎలా ముందుకు వెళ్ళగలుగుతాను అనేటటువంటిది నువ్వు అమ్మని అడుక్కో, అమ్మని బతిమిలాడుకో, అమ్మ దగ్గర రిక్వెస్ట్ చేసుకో. అప్పుడు గనక అమ్మ కనబడి నేనున్నారా, నీకు ఇక ఇబ్బంది లేదు, నీ వెంట నీ నుండి నడిపిస్తానంటే ఇకపై గురువుకి ఏది చెప్పాల్సిన అవసరం ఉండదు. స్వయంగా నీ సొంతంగా నువ్వు నిర్వహించుకునేటటువంటి శక్తి పొందావనేటటువంటి అర్థం.
కలుగుతుంది. ఇకపై నువ్వు ఏ పూజ చేసినా నీ వెనక ప్రత్యంగిరి దేవి మాత నిలబడి ఆ కార్యక్రమాన్ని ఆమె ప్లాన్ చేసి ఆమె విధముగా నిర్వహించేటట్టుగా చేపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పూజ మాత్రము నీకు గుర్తుండిపోయేటటువంటి పూజ. ఈ పూజలో నువ్వు నెయ్యి చిప్పని పట్టుకొని, ఆజ్య పాత్రని పట్టుకొని, దేవి ప్రత్యంగిరి మాత నీవు నాకు కనిపిస్తే నేను ముందుకు వెళ్తాను, నువ్వు కనిపించకపోతే గురువు యొక్క ఆజ్ఞలో ఉంటూ గురువు చెప్పినటువంటి విధముగా నేను పూజలు చేసుకుంటూ వెళ్తాను. ఇది గురువు నాకు పెట్టినటువంటి ఒక అగ్ని పరీక్ష. ఈ పరీక్ష నుండి నేను నెగ్గాలి అనంటే నీ అనుగ్రత నాకు కావాలి తల్లి అని అమ్మని వేడుకోమని చెప్పి గురువుగారు నాకు చెప్పారు. ఆ చెప్పిన తర్వాత ఒకవైపు తెలియనటువంటి అధైర్యం, ఒకవైపు ధైర్యం. ఎందుకంటే పిలిస్తే పలికే దేవత, పిలిచినప్పుడు ఎన్నోసార్లు స్వప్నంలో అమ్మని చూశాను. నిజరూపముగా కూడా అమ్మ నా ముందు నిలబడి ఉన్నప్పుడు నేను అమ్మ సాధన చేసుకుంటూ ఆనందమైనటువంటి నేత్రాలతో అమ్మని ఎంత దివ్యమంగళ రూపముగా నేను దర్శించుకున్నా అనేటటువంటిది ఒకవైపు. కానీ గురువు గారి యొక్క ఆజ్ఞ లేకుండా నిర్వహించేటటువంటి పూజ కదా, అమ్మ వస్తుందా రాదా, అమ్మ కూడా పరీక్షిస్తుందా ఏంది అని చెప్పి నేను టెన్షన్ పడ్డాను. కానీ అప్పుడు నాకు అర్థమైంది, అమ్మ వచ్చింది. అది ఎలా వచ్చింది అనేది వేరే వీడియో, ఇంకొక వీడియోలో నేను చెప్తాను అమ్మ గురించి. ఎందుకంటే ఇది అద్భుతమైనటువంటి పూజ నా కెరియర్లో. ఇప్పుడు నుంచి ప్రారంభించేటటువంటి పూజలన్నీ కూడా అమ్మ అనుగ్రహముతో నేను కొనసాగేటటువంటి పూజలు కాబట్టి ఇంకా మీకు విశేషంగా చెప్తాను.